మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వ్యవసాయ రంగంలో రైతులు ఏ పంటను చేసినా అధిక దిగుబడి పొంది మంచి ఆదాయం పొందాలంటే పెట్టుబడి వ్యయం తగ్గించుకోవడంతో పాటు పంట సాగుపై పూర్తి అవగాహన ఉండాలి. సాగుపై అవగాహన ఉంటేనే పంటను సంరక్షించుకోవడానికి వీలు ఉంటుంది. తీగ జాతి కూరగాయ పంటలలో ఒకటైన కాకర పంటకు చీడపీడల బెడద చాలా తక్కువ. కాకర పంటను పందిరి విధానంలో సాగు చేసి కోతల సమయంలో కాస్త జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి పొందవచ్చు. కాకర పంటల సాగుకు అనువైన నేలల విషయానికి వస్తే ఇసుకతో కూడిన నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఎండిపోయే నేలలు కూడా పంట సాగుకు అనుకూలమే. ఇలాంటి నేలలలో సేంద్రియ ఎరువులను సమృద్ధిగా వాడాలి. ముందుగా నేలను లోతు దుక్కులు దున్నుకుంటే నేలలో Bacteria, Fungus లాంటి అవశేషాలు సూర్యరశ్మి వల్ల నాశనం అవుతాయి. ఆ తర్వాత మిగతా పంటల అవశేషాలు ఏవైనా ఉంటే మొత్తం పొలం నుంచి తీసేయాలి. ఇక నేలను చదును చేసుకుని మొక్కలకు సూర్యరశ్మితో పాటు గాలి బాగా తగిలే విధంగా పందిరి ఏర్పాటు చేసుకోవాలి. పంట విత్తిన 45 రోజుల తర్వాత పూత వస్తుంది. ఆ సమయంలో పంటను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటూ ఏవైనా చీడపీడలు ఆశిస్తే సకాలంలో గుర్తించి సంరక్షక చర్యలు చేపట్టి వాటిని అరికట్టాలి. కాకర పంట 60 నుంచి 70 రోజుల మధ్యలో మొదటి కోతకు వస్తుంది. కాకర ఎక్కువ చలిని తట్టుకోలేదు కాబట్టి కోతల తర్వాత వీలైనంత త్వరగా పంటను మార్కెట్ చేయాలి. లేదంటే తీవ్ర నష్టం ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాకరకాయలు ఎక్కువ కాలం తాజాగా ఉండాలంటే కాకరకాయలను పాలీప్రొఫైలిన్ బ్యాగ్ లో ప్యాక్ చేయాలి. సాగు విధానంలో ఏవైనా సందేహాలు ఉంటే వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకొని పాటించడం మంచిది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.